విజేత పిల్లల హాస్పిటల్, హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట జిఎస్ఆర్ ఐటీఐలో ఈ విద్యా సంవత్సరం ఐటీఐ పూర్తి చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు వరుణ్ మోటార్స్ ఆధ్వర్యంలోని ప్లేస్మెంట్ డ్రైవ్ జరిగింది. ప్రతి విద్యా సంవత్సరం కూడా హైదరాబాద్లోని ప్రముఖ కంపెనీల ఆధ్వర్యంలో, అదేవిధంగా వరుణ్ మోటార్స్ వారి ఆధ్వర్యంలో వందలాది మంది విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది. ఎలక్ట్రీషియన్ మరియు ఫిట్టర్ మరియు డీజిల్ మెకానిక్ విభాగంలో వందలాది మంది విద్యార్థులు ప్రముఖ కంపెనీలలో మంచి వేతనంతో జాయిన్ అవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇట్టి సువర్ణ అవకాశాన్ని జమ్మికుంట మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోగలరని జిఎస్ఆర్ ఐటీఐ ప్రిన్సిపల్ శ్రీ ముష్కవీర రాజు తెలియచేయటం జరిగింది. ఉపాధికి దగ్గర దారి ఐటీఐ కావున పరిసర ప్రాంత విద్యార్థులు ఖచ్చితంగా మన కళాశాలలో చేరి మంచి ఉన్నత ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోవాలని కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలోని రవీందర్ రెడ్డి, రంజిత్, శైలజ, శ్రీనివాస్, శివప్రసాద్, విద్యాసాగర్, మధుకర్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
రోజు స్థానిక జిఎస్ఆర్ ఐటీఐ జమ్మికుంటలో వరుణ్ మోటార్స్ కరీంనగర్ వారి ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అవుట్ గోయింగ్ పిల్లలు వెళ్ళి పోయే సమయంలో ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అదే ప్రాసెస్లో ఈ సంవత్సరం కూడా ప్లేస్మెంట్ డ్రైవ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. సాయంత్రం వరకు ఎంతమంది రిక్రూట్ అయ్యారు అనే లిస్టు కూడా మేము రిలీజ్ చేస్తాము. సో ఇది ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం. అంటే ఇప్పుడు ఈ జరిగే డ్రైవ్ మాత్రం ఓన్లీ వరుణ్ మోటార్స్. వరుణ్ మోటార్స్ అంటే వాళ్ళకు ఎలక్ట్రీషియన్, ఫిట్టర్, మెకానిక్, డీజిల్ అన్ని రంగాలలో రిక్రూట్మెంట్స్ ఉంటాయి. అదే ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ వచ్చేసి మన దగ్గర రిక్రూట్మెంట్ జరగదు. కాకుంటే ఇంటర్వ్యూస్ పిల్లలు వెళ్తారు, అది వేరే ప్రాసెస్. ఇది మాత్రం ఓన్లీ మూడు ట్రేడ్లలో మాత్రం వాళ్ళు రిక్రూట్ చేసుకుంటారు. మూడు ట్రేడ్లు మాత్రం టెక్నీషియన్స్ అవసరం కాబట్టి వాళ్ళు రిక్రూట్ చేసుకుంటున్నారు.